సోషల్ మీడియాలో హరిహర వీరమల్లు చిత్ర నిర్మాత ఏఎం రత్నం ఆరోగ్యంపై ఆందోళన కలిగించే వార్తలు వైరల్ అయ్యాయి. ఆయన తీవ్ర అస్వస్థతతో అపస్మారక స్థితిలో ఉన్నారని పుకార్లు వ్యాపించాయి. హరిహర వీరమల్లు చిత్ర నిర్మాత ఏఎం రత్నం గురించి ఆందోళన కలిగించే రూమర్ ఒకటి సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఆయన తీవ్ర అస్వస్థతకు గురయ్యారంటూ వార్తలు వ్యాపించాయి. పవన్ కళ్యాణ్ ప్రధాన పాత్రలో తెరకెక్కుతున్న హరిహర వీరమల్లు చిత్రాన్ని ఏఎం రత్నం భారీ బడ్జెట్లో నిర్మించారు. జూన్ పన్నెండున ఈ చిత్రం రిలీజ్కి రెడీ అవుతోంది. రిలీజ్కి కొన్ని రోజుల సమయం మాత్రమే ఉన్న తరుణంలో ఏఎం రత్నం ఆరోగ్యానికి సంబంధించిన రూమర్స్ అందరినీ షాక్కి గురి చేశాయి. ఆయన తీవ్ర జ్వరంతో బాధపడుతున్నారని, అధిక బీపీ కారణంగా అపస్మారక స్థితికి వెళ్లిపోయారని పుకార్లు చక్కర్లు కొట్టాయి. ఫ్యాన్స్ కంగారు పడుతున్న నేపథ్యంలో ఏఎం రత్నం సోదరుడు దయాకర్ రావు ఇచ్చిన క్లారిటీతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. ఈ విషయాన్ని ఖండిస్తూ దయాకర్ రావు తన ట్విట్టర్ ఖాతా ద్వారా స్పష్టత ఇచ్చారు. అన్నయ్య ఏఎం రత్నం గురించి వచ్చిన రూమర్స్ నమ్మకండి. ఆయన పూర్తి ఆరోగ్యంగా ఉన్నారు. దయచేసి అసత్య ప్రచారాలు చేయకండి అని పేర్కొన్నారు. హరిహర వీరమల్లు రిలీజ్ టైం దగ్గర పడుతుండడంతో ఒత్తిడి కారణంగా ఏఎం రత్నంకి బీపీ పెరిగిందని, అందువల్లే అపస్మారక స్థితిలోకి వెళ్లారని కొందరు రూమర్స్ వైరల్ చేశారు. హరిహర వీరమల్లు చిత్రం పీరియాడిక్ యాక్షన్ డ్రామాగా రూపొందుతోంది. ఈ చిత్రం జూన్ పన్నెండున పాన్ ఇండియా స్థాయిలో భారీగా విడుదల కానుంది. జ్యోతి కృష్ణ ఈ చిత్రానికి దర్శకత్వం వహిస్తున్నారు. ఈ చిత్రంలో నిధి అగర్వాల్ హీరోయిన్గా నటిస్తోంది. బాబీ డియోల్ విలన్ పాత్రలో నటించారు. కీరవాణి ఈ చిత్రానికి సంగీత దర్శకుడు. ఇటీవల విడుదల చేసిన తారా తారా సాంగ్ బాగా వైరల్ అయింది. త్వరలో చిత్ర unit trailer launch, pre release ఈవెంట్స్కి రెడీ అవుతోంది.